ఫ్లోర్ డిస్టర్బ్ చేయకుండా ఉంటారా ప్లీజ్ నా ఓన్లీ రిక్వెస్ట్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి ఇట్స్ ఇట్స్ అన్ యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు కాదు ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో యూనో పోలీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కూడా మంచి సినిమా అందివ్వాలని లేకపోతే చేసేవాళ్ళు అందరు థియేటర్స్ కూడా యూనో యూనో జనాల్ని సేఫ్గా చూసుకోవాలి అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్ ఎవరి కంట్రోల్లో లేదు ఫస్ట్లీ ఫర్ ద అది అందరికీ చెప్దాం అనుకున్నాను అండ్ మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు ఎందుకంటే మేము నేను ఎస్పెస్ చేసే ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే దాట్ యూనో థియేటర్కి వచ్చిన జనాలని ఎంటర్టైన్ చేద్దాం అని అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలు గెలిచి పంపించాలని అనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో థియేటర్ టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండస్ టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్ గుడ్ ఐ హ్యావింగ్ ఐఎమ్ హ్యావింగ్ అ ఫ్యూ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాపనింగ్ విత్ ద కిడ్ ఆ అబ్బాయి సీతేజ్కి ఏనో యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హిస్ ప్రోగ్రెస్సింగ్ ప్రోగ్రెసింగ్ దిస్ గుడ్ థింగ్ దెస్ ఆర్ హ్యాపినింగ్ ఇప్పుడు ఇన్ని మిస్హ్యాప్స్లో ఒక్కటి ఆనందపడగలిగిన విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ దెస్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐ జస్ట్ వాంట్ టు టెల్ ఐ డోంట్ వాంట్ టు బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టిక్యులర్ పొలిటికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇన్ఫ్యాక్ గవర్నమెంట్తో విఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాజ్ యూనో మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దెమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ వాంట్ టు అడ్రస్ ఎవ్రీబడి దట్ దర్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి ఐఎమ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ హౌ డ్యూ సే ఐఎమ్ అంతే ఎక్స్పీరియన్స్ ఇట్స్ ఇట్స్ హ్యూమిలేటింగ్ ఇట్స్ హ్యూమిలేటింగ్ అండ్ క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఇరవై ఏళ్ళగా నేను ఎప్పుడైనా ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళగా నన్ను చూస్తున్నారు కదా నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా ఇలా అంటానా ఇలా మాట్లాడగలనా అలా అన్నప్పుడు చాలా బాధేస్తుంది ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పచ్చులే అది ఇట్స్ ఓకే ఎనీవేష్ జరిగిందంతా మాత్రం చాలా దేస్ అ లాడ్ ఆఫ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ గోయింగ్ ఆన్ దేస్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ ఎస్పెషలీ నా క్యారెక్టరైజేషన్ చేసేసరికి సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి మొత్తం యూనో లాస్ట్ గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని ఫంక్షన్స్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని సెలబ్రేషన్స్ అన్ని మ్యాక్సిమమ్ క్యాన్సిల్ చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్ని పెడతా ఉన్నాయి క్యాన్సిల్ చేసుకుని ఒక్కడనే ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది ఏంటి నేను ఒక్కడనే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళా నా ఆఫీస్కి వెళ్ళా నేను సొంతగా సినిమా తీసా ఒక సినిమా తీసిన సినిమా మూడేళ్ళు కష్టపడి తీసిన సినిమా థియేటర్లో ఎలా కూడా నేను చూడలేదు ఇప్పటివరకు నేను నా సినిమా థియేటర్లో ఎలా ఉందో చూడలేదు నేను అండ్ దట్స్ మై బిగెస్ ఎడ్యుకేషన్ మీరు రాబోయే సినిమా నేను ఎలా తీయాలి ఇట్స్ మై లర్నింగ్ కర్వ్ నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటం నేను నేర్చుకుంటా సినిమాని నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేను ఏం చెప్తానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కనే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే ఇట్స్ ఓకే అయ్యేది అయింది ఇట్స్ ఓకే లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు ఇట్స్ నా ప్రెమిసెస్ లైన్ కాబట్టి ఐ ఆమ్ ఎక్స్ట్రీమ్లీ అపాలజెటిక్ ఫర్ వాట్ ఈస్ హ్యాపెన్ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు అలా అన్నారంట కాళ్ళు ఇరిగిపోతే పర్లేదు అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధాసాయి అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగులో నా ఆడియో ఫంక్షన్ చూడండి ఉన్నాను నా సినిమా చూడండి అదేది నేనే ఉన్నాను అరే మన తెలుగు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ అది నాకు ఎంత బాధ వేస్తుంది దిస్ ఇస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో ఐ రెస్పెక్ట్ ఎవ్రీ నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి